గిరిజన జాతి ముద్దుబిడ్డ, ప్రజలలో మమేకమైన ప్రజానాయకుడు, అన్నా అనే పిలుపుతో తన వంతు సహకారం అందించి నేనున్నానంటూ ఆసరగా నిలిచే కాంగ్రెస్ సీనియర్ నాయకులు గుగులోతు రాంబాబు నాయక్ 49 సంవత్సరాలు పూర్తి చేసుకుని 50 సంవత్సరంలోకి అడుగెడుతున్న శుభ సందర్భంలో శుక్రవారం రోజున single window chairman Bolisetti Shivaiah phone ద్వారా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. వారి ఆదేశాల మేరకు మాజీ ఎంపీటీసీ మ్యాక రమేష్, మోత్కులపల్లె గౌడ సంఘం అధ్యక్షులు తాళ్లపల్లి యాదగిరి గౌడ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు గొర్రెల కొమరయ్య, మ్యాక చిన్న రమేష్ మరియు అక్కన్నపేట మండలం మైనార్టీ మాజీ అధ్యక్షులు ఎండి ఫరీద్ మియలు గుగులోతు రాంబాబు నాయక్ స్వగృహానికి వెళ్లి శాల్వాలతో ఘనంగా సన్మానించి పూల బుకేలతో జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఇలాంటి జన్మదిన వేడుకలు ఇంకా మరెన్నో జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు నవ్వుతూ వర్ధిల్లాలని, రాజకీయంగా మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించి ప్రజానాయకుడిగా ప్రజల మధ్యన ఉంటూ ప్రజాసేవలో అభివృద్ధి పనులు కొనసాగించాలని ఆకాంక్షించారు. Rudra News తరపున గుగులోతు రాంబాబు నాయక్కి జన్మదిన శుభాకాంక్షలు.
ఉవ్వెత్తున ఎగసింది ఉప్పొంగిన జనతరంగం, పరవళ్ళై కదిలింది పరవశించి ప్రజా ప్రవాహం. ఉవ్వెత్తున ఎగసింది ఉప్పొంగిన జనతరంగం, పరవళ్ళై కదిలింది పరవశించి ప్రజా ప్రవాహం. తత్తరపడి నిలిచింది అసమర్థ పాలక లోకం, బిత్తరపడి చెదిరింది అవినీతి తొత్తుల మైకం. సాగుతోంది వస్తున్నా మీకోసం యాత్ర, సాగరాన్ని మరపించే సమాజ హిత యాత్ర. సాగుతోంది వస్తున్నా మీకోసం యాత్ర, సాగరాన్ని మరపించే సమాజ హిత యాత్ర. ఉవ్వెత్తున ఎగసింది ఉప్పొంగిన జనతరంగం, పరవళ్ళై కదిలింది పరవశించి ప్రజా ప్రవాహం.
అడుగడుగున బడుగు జనులు బ్రహ్మరథం పడుతుండగా, మలుపు మలుపులో మంగళహారతులు ఇస్తుండగా, రేపటిపై ఆశలే పువ్వులుగా చేసి జల్లులుగా చల్లుతుండగా, తెలుగు జాతి గత వైభవ ఛాయలు దిగి వస్తుండగా, సాగుతోంది వస్తున్న మీకోసం యాత్ర, సాగరాన్ని మరపించే సమాజ హిత యాత్ర. ఉవ్వెత్తున ఎగసింది ఉప్పొంగిన జనతరంగం, పరవళ్ళై కదిలింది పరవశించి ప్రజా ప్రవాహం. ఒడుదుడుకులు ఉన్నా తలవంచని ఆ స్థైర్యంతో, వెన్ను నలిగినా వెనకాడని ఆ ధైర్యంతో, నడిచే సంకల్పమే నాదమై మోగా, నడకేలయ గతులనివ్వగా, చేవలేని పాలనకే చరమగీతి ఆలపించగా, సాగుతోంది వస్తున్న మీకోసం యాత్ర, సాగరాన్ని మరపించే సమాజ హిత యాత్ర. ఉవ్వెత్తున ఎగసింది ఉప్పొంగిన జనతరంగం, పరవళ్ళై కదిలింది.